అదిగో. Hi bro, ఈ మల్లిక్ తేజ ఇష్యూ ఏంటి అసలు?
hi అన్న. ఆ, ఓకే, ఈ మల్లిక్ తేజ ఒకటి వచ్చింది కదా. ఈ మల్లిక్ తేజ అనేవాడు ఫోక్ సింగర్ భయ్య, రైటరు. వీళ్ళిద్దరూ కలిసి ఒక ఆమె కూడా సింగరే. ఆ, వీళ్ళిద్దరూ కలిసి చాలా వీడియోలు చేశారు. అయితే యూట్యూబ్లో బాగా ఫేమ్ ఉన్న వ్యక్తులు వీళ్ళు.
ఉమ్.
మల్లిక్ తేజ అంటే తెలియనోడు అంటే ఎవడో లేడు ఇప్పటి వరకు. అసలు ఆ యూట్యూబ్ని షేక్ చేస్తారనమాట. నాకేంటో నాకు ఆ ఒక విషయం అర్థం కావట్లా. మొన్న చూస్తేనేమో జానీ మాస్టర్ పాపం, ఈరోజు చూస్తే, నిన్న చూస్తేనేమో హర్ష సాయి, ఇప్పుడు చూస్తే మల్లిక్ తేజ.
ఉమ్.
ఏంటి ఏమవుతుంది అసలు, ఏం జరుగుతుందిరా నాయనా, నాకేం అర్థం కావట్లా. మీకు ఏమన్నా పట్టుకుందా? పెద్ద యూట్యూబర్లని ఏమన్నా బలుపు వచ్చిందా ఏంటి అసలు? మీకు ఏమన్నా లక్షల్లో సంపాదన వస్తుందని ఇక విర్రవీగుతున్నారా గర్వంతో? ఏం చేస్తున్నారు? మీకైనా కొంచెం ఐడియా ఉందా లేదా?
సో ఈ మల్లిక్ తేజ విషయంలో ఆ అమ్మాయి కూడా అతని రిలేషన్ అని చాలా ఇంటర్వ్యూస్లో అని
అబ్బో, ఆ రిలేట్ రిలేషనే రిలేషన్ ఉంది, కానీ అవన్నీ మనం చెప్పకూడదు ఇక్కడ.
ఉమ్.
ఒకటే, ఆ అమ్మాయి ఎప్పుడూ కూడా చాలా ఎలా అంటే ఒక కొలీగ్ లాగా లేకపోతే ఒక బ్రదర్ లాగా యాక్సెప్ట్ చేసింది. కానీ ఇతని కోణం వేరేలాగా ఉంది, అర్థమైందా? మల్లిక్ తేజ కోణం ఎలా ఉంది? ఆ అమ్మాయిని ఎప్పటికైనా సరే నేను ఆ- అనుభవించాలి, లేకపోతే ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలి, ఆ, పెళ్లి చేసుకోవాలంట. అమ్మా ఏంట్రా నాయన, నీకు అసలు కొంచెమైనా సిగ్గుందా? యూట్యూబ్లో అంత మంచి పేరు తెచ్చుకొని సింగర్గా రైటర్గా ఎన్నో ఎన్నో చేసావు, ఎన్నో యాక్టింగ్, ఎన్నో ఎన్నో సింగ్స్కి సాంగ్స్, అవును మంచి మంచి సాంగ్స్, అసలు పాపులర్ పాపులారిటీ ఉన్నవాడు నువ్వు మల్లిక్ తేజ.
సాంగ్స్ కూడా మంచి మంచి సాంగ్స్ వచ్చాయి ఆయన ఆయన వల్ల. సో ఆ అమ్మాయిని బలవంతంగా అట్లా చేసేసి
నీకు ఉమ్, ఉమ్. అదే ఇక చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాను నేను, మీరు అడుగుతున్నారు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయిని చాలా దారుణంగా బలవంతంగా చేసిందే కాకుండా పెళ్లి చేసుకుంటానని బలవంతం చేస్తున్నాడంట. ఇది దారుణం. ఏ, ఇప్పటి వరకు మనం చూడలేనన్ని దారుణాలన్నీ కూడా చూడవలసి వస్తుంది. ఎస్పెషల్లీ యూట్యూబర్సే ఇలా ఎందుకు చేస్తున్నారు, అర్థమైందా? తోటి యూట్యూబర్లకు ఏం మెసేజ్ ఇద్దామని మేము కూడా బాగా సంపాదించి అలా తిరగమంటారు మమ్మల్ని కూడా. ఏంటి బాసు అసలు?
సో ఫైనల్ ఏం జరగబోతుంది మరి మల్లిక కేసులో?
మల్లిక కేసులో ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి అమ్మాయి కేసు అయితే నమోదై నమోదైంది భయ్య. ఈ మల్లిక్ తేజ మీద సీరియస్ అయితే ఎలిగేషన్స్ వచ్చినాయి. పోలీసులు కూడా దాన్ని ఆ, విచారణ చేస్తున్నారు, ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేది.
ఎందుకు ఇట్లా యూట్యూబర్లు ఎందుకు బయటకు వస్తున్నారు అట్లా?
ఏమో వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందో. మాట్లాడితే యూట్యూబరే, మనం చూస్తే హర్ష సాయి యూట్యూబరే కదా, ఫేమస్ యూట్యూబర్, మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఆ.
ఆయన మీద రేప్ కేసు. ఈరోజు చూస్తే మల్లిక్ తేజ మీద ఆ, మానభంగం కేసు.
ఉమ్.
ఏంటి ఏమవుతుంది, సమాజం ఎటుపోతుంది
సో ఆ ఫ్యాన్స్ మరి ఆ ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ రోజులు ఫాలో అవ్వడము, అది స్టేజెస్ మీద చూడడము,
అసలు? ఇప్పుడు ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్లో యూట్యూబర్స్లో మీ ఇద్దరు కూడా బెస్ట్ వన్, అందరికీ తెలిసిన వ్యక్తులు. ఏ, ఇప్పుడు ఈ సా ఇది ఏదైతే ఉందో ఈ ఆ, ఏ ఫోక్ సింగర్గా కానీ రైటర్గా కానీ ఏదైతే ఉందో నువ్వు ఏ చాలా వీడియోలు అయితే చేసావు కాబట్టి ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి ఎలిగేషన్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేయాలి ఫస్ట్.
సాంగ్స్ ఫోక్ సాంగ్స్ డైరెక్షన్.
క్లియర్ చేసి ప్రతి మనిషికి ఒక మెసేజ్ ఇవ్వాలి. నువ్వు మెసేజ్ ఇవ్వకుండా నువ్వు ఇలాగే కంటిన్యూ చేస్తే నిన్ను చూసి చాలామంది చెడిపోతారు. అర్థమైందా? చిన్న చిన్న ఉంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, నిన్ను చూసి నేను ఫాలో అవుతాను, నిన్ను చూసి నేను ఫాలో అవుతాను, అలాంటి వాళ్ళందరూ కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది ఇది. ఇలాంటి
కానీ అంత మంచి అంత మంచి పాటలు రాసి అంత మంచి ఫేమ్ పోగొట్టుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటారు?
ఏమో ఇక ఎందుకు వచ్చిందంటే నేనేం చెప్పను. అసలు ఈ షాకింగ్ న్యూస్ వింటేనే నాకు భయం వేసింది, ఏంట్రా ఇతను కూడా ఎలాంటి వాడేనా అనిపించింది.
డైలీ మీరు చూస్తారా ఆ వీడియోస్ మళ్ళీ?
ఖచ్చితంగా డైలీ చూస్తాను, అసలు ఫాలోవర్ కూడా నేను అతనికి.
హ్మ్.
ఈ ఈ పరిణామాలు చూస్తుంటే ఫాలోయింగ్ కొట్టాలా అన్ఫాలోయింగ్ కొట్టాలా చాలా తెలియట్లేదు నాకు బాసు. నువ్వు మట్టికి నువ్వు చేసింది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. నువ్వు ఆ అమ్మాయి చాలా చిన్నపిల్ల, నిన్ను ఒక కొలిగ్లాగా చూసింది, కానీ నువ్వు మట్టికి నువ్వు మట్టికి ఆ ఉద్దేశంతోనే చూసావు, బలవంతం చేసావు, పాడు చేసావు.
Age gap. కానీ చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్య ఏజ్ గ్యాప్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
చాలా ఏజ్ గ్యాప్, ఇతను చాలా పెద్దోడు నాకు తెలిసి. ఇవాడు మల్లిక్ తేజ అన్నవాడు చాలా పెద్దోడు, ఆ అమ్మాయి చాలా చిన్నపిల్ల. చిన్నపిల్ల కాబట్టి కొద్దిగా చనువుగా ఉంది నీతో. ఆ చనువు నువ్వు ఆ రకంగా ఆలోచించుకున్నావు అంటే నీ నీ బుర్ర ఎలా ఇదవుతుందో చూసుకో.
అంటే కొందరు ఏమంటున్నారంటే ఆ కొందరు ఏమంటున్నారంటే ఆ అమ్మాయి తప్పు కూడా ఉండొచ్చేమో అంటున్నారు. మరి అదే
లేదు లేదు, ఒక్క విషయం, అమ్మాయి ఎప్పుడు కూడా చనువిచ్చిందంటే ఇంకా దానికే అనుకోవడం తప్పు. అర్థమైందా? కొలిగ్ ఇప్పుడు దగ్గరగా ఉంటావు నువ్వు, నా నా దగ్గరోడే కదా, సొంతమే కదా, అంటే కొంచెం రిలేషన్ ఉంది, రిలేషన్ ఉంది కాబట్టే నీకు మా ఇదే కదా, ఇంకా పేర్లు చెప్పట్లేదు, మా వాళ్ళే కదా అన్నట్టుగా దగ్గరగా ఉంటాం.
రిలేషన్. హ్మ్. హ్మ్.
నువ్వు దాన్ని చనువు తీసుకుని అడ్వాంటేజ్గా ఆ అమ్మాయిని అలా అత్యాచారం చేయడం, మళ్ళీ అత్యాచారం చేసిందే కాకుండా నువ్వు పెళ్లి చేసుకుంటాను అంటున్నావు చూడు, అది చాలా బెటర్ నాయన. ఆ అమ్మాయి వయసు ఎక్కడ, నీ వయసు ఎక్కడ? ఇది మటుకు నేను మట్టికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. ఇలాంటివన్నీ కూడా జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. బాబు ఈ కేసులన్నీ చూస్తుంటే నాకు భయం అవుతుంది, ఇంకెంతమంది యూట్యూబర్లు బయటకు వస్తారో అని.
సో, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలని చెప్తారా ఏమన్నా?
అమ్మాయిలే ఎక్స్పెషల్లీ అమ్మాయిలు మీరు కొలాబరేట్ అయ్యి ఎవరెవరైతే యూట్యూబర్స్తో చేస్తున్నారో మీరు కూడా చాలా చాలా ప్రొటెక్టెడ్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తలు పాటించండి.
హ్మ్.
లేకపోతే ఇదిగో ఇలాంటివన్నీ ఎదురవుతాయి, జీవితాలు ఆగమవుతాయి, పెళ్ళిళ్ళు కావు. ఇలాంటి రూ ఎలిగేషన్స్ రూమర్స్ అన్నీ వచ్చినాయి అంటే భవిష్యత్తు ఉండదు. ఆడపిల్లలు ఎక్స్పెషల్లీ, మగోడు ఏముంది కాలు రగరేసుకుని తిరుగుతాడు తప్పు చేసిన, కానీ ఆడపిల్ల అలా కాదు కదా. ఒక ఇంటికి పోవాలంటే ఇలాంటి రూమర్స్ ఉంటే ఎవరు పెళ్లి చేసుకోరు.
అవునవును. అవును.
అలాంటివన్నీ చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేయడం చాలా కరెక్ట్గా అది ఇది. మా అన్న మల్లిక్ తేజ అన్న నీకు నమస్కారం, నేను ఇంకా నిన్ను ఫాలో అవ్వదలుచుకుంటలేదు.
పాపం ఆ అమ్మాయి కూడా ఈ మధ్య కొత్త డాన్స్ కానీ, వీడియోస్ కానీ బాగా చేస్తుంది. పాపులర్ అవుతుంది కొద్దిగా.
చాలా ఇద్దరూ కలిసి బోల్ చేశారబ్బా.
హ్మ్.
ఆ అమ్మాయి అయితే డ్యాన్స్ అసలు ఎరగదీసేద్ది మామూలు చేయదు. అసలు ఆ ఫోక్ సింగర్ ఎంత బాగా రాస్తాడో సాంగ్స్, నువ్వు అంత బాగా రాసి నీ బుర్రలో ఆ పాడు బుద్ధి ఎందుకు పుట్టింది స్వామి?
హ్మ్.
ఆ పాడు బుద్ధి అసలు ఏం చేద్దామని, ఆ పిల్లని ఏం చేద్దామని?
సో, దీంతో ఆయన జీవితం స్పాయిల్ అయింది అనుకోవచ్చా?
అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ మొత్తం కూడా డౌన్ అయిపోతారు, అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు దాకా ఉన్న ఫాలోవర్స్ అందరూ కూడా డిసప్పాయింట్ అయిపోయారు నీ వల్ల కేవలం. బాబు ఇలాంటివి ఏమన్నా జరుగుతాయని ముందే తెలిసినప్పుడు కొద్దిగా జాగ్రత్త పడడం మంచిది. ఇలాంటి వాళ్ళు మానవ మృగాలు ఇంకా తిరుగుతున్నారు సమాజంలో. కొలాబరేట్ అయ్యి చేసే యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే ఆడపిల్లలు జాగ్రత్త పడాలని నేను కోరుకుంటున్నాను. ఇక మళ్ళీ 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 ఒక యూట్యూబర్ అయ్యి ఉండి ఇంకో యూట్యూబర్ గురించి మాట్లాడతాం అంటే నాకు చాలా బాధగా ఉంది.
Thank you అండి.
Thank you.